పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ycp ఆధ్వర్యంలో కర్నూలులో నిరసన తెలిపారు. మాజీ ఎమ్మెల్యే katasanirambhupalreddy ఆధ్వర్యంలో చెన్నమ్మ కూడలి నుంచి విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ కార్యాలయం వరకు ర్యాలీ చేశారు. అనంతరం సూపరింటెండెంట్ ఉమాపతికి వినతి పత్రం అందించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే ప్రజలపై విపరీతమైన భారాలు మోపారని katasanirambhupalreddy విమర్శించారు. ఇకనైనా కూటమి బాదుడును ఆపి ప్రజలను విద్యుత్ భారాల నుండి బయట వేయాలని కోరారు.
ఛార్జీలను తగ్గించాలనే ఉద్దేశంతోనే ఎస్సీ ఆఫీస్ దగ్గరికి ర్యాలీగా వచ్చి మెమరాండం అర్పించాలని అర్పించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ర్యాలీ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహైదు వేల కోట్ల రూపాయలు ఈ ఆరు నెలల్లోనే డబ్బులు పెంచడం జరిగింది. ఎలక్షన్ల ముందర చంద్రబాబు నాయుడు, కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లులు పెంచుకుంటూ పోతున్నాడు, ఇప్పటికే ఏడు సార్లు కరెంటు బిల్లులు పెంచినాడు, మొత్తం మీకు అన్యాయం జరుగుతుంది, మీరు ఎవరైనా కరెంటు బిల్లులు కట్టగలరా అని మాట్లాడే చంద్రబాబు నాయుడు గారు మొత్తం అంతా కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఎలక్షన్ల ముందర చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలేమి, సూపర్ సిక్స్ హామీలు చేయడం జరిగింది. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు బిల్లులు తగ్గిస్తాను తప్ప పెంచే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. అమ్మ ఒడి ఇస్తానని చెప్పడం, తల్లికి వందనం ఇస్తానని చెప్పడం జరిగింది. దాంతోపాటు నెలకు పదహైదు వందలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన యాభై ఏళ్ళున్న లేడీస్కి అందరికీ కూడా పదహైదు వందలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఉచిత బస్సు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా ఇవన్నీ హామీలు ఏది కూడా నెరవేర్చకపోవడం, కేవలం పింఛను నాలుగు వేలు చేసి దాంట్లో మూడు లక్షల పింఛన్లు కోయడం జరిగింది. అంటే దగ్గర దగ్గర ఎంత డబ్బులు మిగిలినాయనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే మనకు తెలిసింది. ఆ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు ఏం రేట్లు పెరిగినా అని జగన్మోహన్ రెడ్డి సంబంధం అని మాట్లాడిన నాయకులు ఈరోజు కూరగాయల రేట్లు, రైతుల రేట్లు తగ్గిపోయినాయి, రైతులకు పరిస్థితి ఘోరంగా ఉంది, ఈ కరెంటు ఛార్జీలు పెంచాయి. అంటే ఇప్పుడు ఎవరిని అడగాలనేది మా వాళ్ళే డిసైడ్ చేసి చెప్పాలి.